అంటే కేసీఆర్ మీద, బాపు మీద నాకు అభిమానం, టీఆర్ఎస్ పార్టీ అంటే నాకు అభిమానము. బాపు ఇంత పెద్ద సభ పెట్టిండు కాబట్టి మనం కంపల్సరీ రావాలి. రేపు మా నియోజకవర్గం వాళ్ళతో వస్తుంటే నేను ఈ స్టేజ్ వరకు చేరుకోను అని చెప్పేసి నేను ఈరోజు ఒక్కదాన్నే కామారెడ్డి నియోజకవర్గం నుండే ఒక జిల్లా నుంచి ఒక్కదాన్నే వచ్చిన నేను ఇక్కడి వరకు. రేపు మా నియోజకవర్గం నుంచి వస్తారు కామారెడ్డి నుంచి.
అంటే కాంగ్రెస్ వాళ్ళు మహిళలందరూ కోటీశ్వరులను చేస్తామని చెప్తుంది,
అది కోటీశ్వర్ కాదు, మన గాలీశ్వర్ని చేసేస్తాడు.
ఎందుకు అట్లా?
గాలిలో పోతారు, గాలిలో కొట్టుకపోతారు వాళ్ళ మహిళలు.
బీఆర్ఎస్ ప్రజలంతా నమ్ముతలేరట బీఆర్ఎస్ని, బీఆర్ఎస్ పార్టీని
ఎవరిని నమ్ముతలేరు? నమ్మందే ఇంతగానం జనాలు వచ్చిర్రా. రేపు చూడు ఎంత నమ్ముతారో, ఎంతగానం జనాలు వస్తారు.
జనాలే రారంటున్నారు కదా.
రేపు 100% 100% జనాలు వస్తారు, 100% జనాలు వస్తారు రేపు. జుక్కల్, మద్నూర్, అక్కడ అన్ని కాన్సెన్స్ మొత్తం వస్తారు. తెలంగాణ
ఫ్రీ బస్ లాంటివి పెట్టారు కదా, వాళ్ళు కూడా డెవలప్ బాగానే చేస్తున్నారు కదా.
డెవలప్ ఏం చేయలేరండి, అది మహిళలను జడగొట్టడానికి పెట్టిండండి బస్సులు. రేవంత్ రెడ్డి చాలా తప్పు చేసిండు. రేవంత్ రెడ్డిని ఇంట్లో క్షమించేదే లేదు. రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటే రేపే తొలగించాలి బస్సులను. భర్తలకు భార్యలకు లొల్లి పెట్టిండు. బస్సులలో తిరుగుడుకు మహిళలు కిట్టి పార్టీలు పెట్టుకున్నారు. మహిళలు 10 మంది ఉంటారు, ఆ 10 మంది గ్యాంగ్ వేసుకుంటారు. ఒకనాడు యాదగిరి గుట్ట కోతారు, ఈ సేవ కోతారు, కొండగట్టు కోతారు, హనుమల్ల కోతారు, ఏంలాడ కోతారు. మహిళలకు భర్తలకు గొడవలు అవుతున్నాయి, భార్య భర్తలకు. ఫ్రీ బస్సు తీసేసి దాని బదులుకి ఇంకేమన్నా ఇవ్వాలి.
అంటే ఫ్రీ బస్ తోటి నెలకు 4000 మహిళలు మిగులుతున్నాయి కదా అంటున్నారు.
అవి మిగతలేవు, ఇంట్లో కొట్లాటలు అవుతున్నాయి, వాళ్ళు గాలి అయిపోతారు. మా ఆడవాళ్ళు గాలి అయిపోతారు.
ఎందుకు కొట్లాడుకుంటారు?
మోహన్కి చెప్పకనే పక్కింటి ఆవిడ పోతుంది, నేను పోతున్నా అంటుంది. తిరుగుతారు, రోజు తిరుగుతారు. ఇక అంటే వంట చేసి పెడతలేరు వాళ్ళకు, ఇక మొగోళ్ళకు.
ఎట్లున్నది 15 ఏళ్ళ కాంగ్రెస్ పాలన?
ఏం లేదు, లంగ పాలన ఉంది కాంగ్రెస్ పాలన, లంగ పాలన ఉన్నది, లంగాడు లంగ పాలన ఉంది రేవంత్ రెడ్డి. పెద్ద లంగ అంటే పెద్ద జూటున్నాడు. కల్వకుంట్లను కల్వకుంట్ల ఫ్యామిలీ రాజ్యం అని చెప్పిండు. మరి వాళ్ళ రెడ్డిల రాజ్యం ఎందుకు వేసుకున్నాడు తమ్ముడు? ఇవాళ వాళ్ళ అంత రెడ్డి పదవిల మినిస్టర్లు రెడ్డిలే ఉన్నారు, వాళ్ళు సీఎంల రెడ్డిలే ఉన్నారు, అంత రెడ్డిల పాలనే ఉన్నది. బీసీలో వాళ్ళు ఉన్నారు ఇవాళ చెప్పు, నలుగురు బీసీలు కూడా లేరు మినిస్టర్లు అయినా మంత్రులు అయినా నలుగురు ఎమ్మెల్యేలు అయినా వాళ్ళు లేరు. టీఆర్ఎస్ నుంచి కూడా రెడ్డిలే ఉన్నారు. రెడ్డిల పాలన ఎట్లా చేసిండు మరి రేవంత్ రెడ్డి?
పెన్షన్లు కూడా 4000 చేస్తామన్నారు.
4000 ఇస్తాను, 4000 ఇయ్యలేడు. స్కూటీలు ఇస్తాన్నాడు, స్కూటీలు ఇయ్యలేడు. పిల్లలకు అవి ఇస్తాన్నాడు,
మహిళలకు 2500 ఇస్తామన్నారు కదా.
2500 ఇస్తాన్నాడు, అవి ఇయ్యలేడు. తులం బంగారం ఇస్తాన్నాడు, లక్ష కళ్యాణంతో తులం బంగారం ఇస్తాన్నాడు. ఆ తులం బంగారం సర్వే చేస్తే తమ్ముడు 2 గంటలన్నర అయిపోయింది. 2 గంటలన్నర వంచుతాడు ఈ దొంగ. లక్ష దాటింది. ఈ ఎన్నడు వంచుతాడు రేవంత్ రెడ్డి? ఈ కళ్యాణ లక్ష్మి ఇస్తలేడు. అప్పుడు పెళ్ళైనాక 3 నెలలకే లక్ష ప్రతి ఒక్క ఇంటింటికి కడప కడపకు ముట్టింది. కడుపులో పుట్టిన గర్భగుడిలో ఇలా కడుపులో పుట్టి పిల్ల వెరిగి నుంచి ప్రసన్న వాటిక పోయేదాకా మా కేసీఆర్ బాపు అన్ని పథకాలు పెట్టిండు. ప్రసన్నకు బండి కూడా పెట్టిండు, ప్రసన్న వాటిక కట్టించిండు. కేసీఆర్ కిట్టు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా చూపెట్టుడు, వాళ్ళ అంబులెన్స్లో తెచ్చుడు, బెడ్ మీద వండబెట్టుడు, ప్రతి ఒక్కటి కేసీఆర్ బాపు చేసిండు.
ఇప్పుడు అన్ని నడుస్తలేవా మరి?
ఎవ్వి లేవు ఇప్పుడు. అంత జూట అయిపోయింది. రేవంత్ రెడ్డి అంటే జూట రెడ్డి, రేవంత్ రెడ్డి జూటా రెడ్డి, రేవంత్ రెడ్డి జూటా రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
అమెరికా కూడా పోయి పెట్టుబడులు తెస్తా అంటున్నాడు కదా.
అవన్నీ ఇప్పుడు నేనేమన్నా రేవంత్ రెడ్డి అంటే జూటా రెడ్డి అంతే.
అంటే మాటలు నమ్మే పరిస్థితి
బ్యాగ్ తిని నేను చేస్తాడు? మన స్టేట్ నుంచి వస్తాయా ప్యాకేజ్ తీసుకుంటాడు, రాహుల్ గాంధీకి అందిస్తాడు నెలకొకసారి, 15 రోజులకు ఒకసారి. మన తెలంగాణకు వస్తాడు. తెలంగాణలో డెవలప్మెంట్ జరుగుతలేదు. మన తెలంగాణ ఇన్కమ్ మొత్తం ఢిల్లీకి అందిస్తుండు. అందుకనే మన తెలంగాణ పాడుపడ్డది. ప్రజలంతా తెల్లబియ్యలుగా పడ్డారు, తెలకల పడ్డారు.
మరి బీజేపీ ఏం చేస్తుంది ఇంత జరిగితే?
బీజేపీ గాజులు పెట్టుకున్నాడు, బీజేపీ గాజులు పెట్టుకున్నాడు, ఏం చేస్తలేడు.
8 మంది ఎంపీలు ఉన్నారు కదా.
అదే 8 మంది ఎంపీలు ఏం చేసిరంటే టీఆర్ఎస్ రావద్దని చెప్పేసి 8 మంది ఎంపీలు వచ్చిర్రు. వాళ్ళు ఎంపీలు వచ్చి మరి ఆంధ్రకు గంతగానం పండు పోయింది, మన తెలంగాణకు తీసుకురారే. వీళ్ళు 8 మంది ఏం తీసుకొచ్చిర్రు? గాజులు పెట్టుకున్నారు. వీళ్ళు ఇంతమంది మన తెలంగాణ బీజేపీ వాళ్ళు గాజులు పెట్టుకున్నారు. ఏ తెచ్చిర్రు? ఏ నియోజకవర్గం తెచ్చిర్రు? ఏ జిల్లా నుంచి తెచ్చిర్రు? మా కామారెడ్డి ఎమ్మెల్యే ఏం చేసిండు? ఇప్పటికీ కూడా ఒక మోరి కూడా తీపియలేడు, ఒక సీసీ రోడ్ తట్టెడు మోరం బయలేడు. మా రమణారెడ్డి గెలిచిండు. ఇద్దరు సీఎంల మీద నిలబడ్డానికి ఇట్లా చేతులు పెడతాడు గంతే, ఇంకొకటి ఏం లేదు. మా కామారెడ్డి అంటే ఇంతకుముందు ఏడ తెలియకపోవు, సీఎంలు నిలబడ్డారని దేశం వల్ల తెలిసింది.
ఎంపీ అరవింద్ ఎట్లా చేస్తున్నాడు? అరవింద్
ఆ గుండు గంతే, గుండు మాటలు తెలుసు కదా, ఇక గుండు మాటలు తెలిసే కదా. ఏ ఇది ఇంత అది అంత గంతే. ఏం చేసిండు? ఏం చేయలేడు. ఏడేసిన బొంత గానే గొంత, ఏం చేయలేడు. గుండు మాటలు తెలుసు కదా మనకు. ఏం చేసిండు? మరి 4000 పింఛని ఒప్పుకున్నారు, తెచ్చిండా? కాంగ్రెస్ వాళ్ళ మీదకి వ్యతిరేకం మాట్లాడుతుర్రా? వీళ్ళు 8 మంది ఎంపీలు ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళ మీద ధర్నాలు పెట్టిర్రా? మరేమన్నా మాట్లాడిర్రా? మరేమన్నా పథకాలు తెచ్చి ప్రజలకు అందించిర్రా? ఎంపీ ధర్మపురి అంది ఆడమైన బండి సంజయ్ అయినా
మరి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని అన్నారు, బీఆర్ఎస్ వాళ్ళని అంటారు కదా, బీజేపీ వాళ్ళు ఎందుకు మరి?
ఇగో మంచిగున్నోళ్ళ మీద దుమ్మెత్తిపోస్తారు, మంచిగున్నోళ్ళ మీద దుమ్మెత్తిపోస్తారు. ఆ దుమ్మును మేము దూరం చేసుకుంటానికి రెడీ ఉన్నాం. మేము స్వచ్ఛందంగా ఉన్నాం కదా, మేము రెడీ ఉన్నాం అంతే. ఎత్తిపోస్తారు అంతే, వాడుకోలేము. వాళ్ళతోని కాదు, వాళ్ళతోని కాదు. పంటలన్నీ పోయినాయి. ఇప్పుడు యాసంగి పంటలు కేసీఆర్ ఉన్నప్పుడు 2 నెలలైనా కాంట జోకుడు ఐకేపీ సెంటర్ కాడ ఒడవకపోతుండే వడ్లు. అసుంటిది ఇప్పుడు కల్లాల కాడ అయిపోయినాయి. అట్టి పొల్లే, అవి పొల్లే. 1,00,000 రూపాయల పంట లాగోడి పంట పండిస్తే 50,000 కూడా రాలేవు. 1,00,000 రూపాయలు పెడితే 50,000 లాసే.
అంటే ఎప్పుడు లేనంత ఎగుమతులు వరి ధాన్యం అంటున్నారు మరి.
ఇప్పుడు లాసు. ఇది అందరితో నీకు ప్రూఫ్ ఇప్పిస్తా. తెలంగాణలో 100,000 రూపాయలు పెట్టుబడి పెడితే 50,000 కూడా వస్తలేవు. ఇది లాసు, 100% లాసు ఇది.
ఈ 5 ఏళ్ళే కాకుండా వచ్చే 10 ఏళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను రేవంత్ రెడ్డి అంటున్నాడు.
అదే అట్టి మాట, జూటా మాట రేవంత్ రెడ్డి, జూటా మాట రేవంత్ రెడ్డి. 3 నెలల్లో దిగిపోకపోనే ఆయన సీట్లో కూర్చున్న సరే 3 ఏళ్ళు ఉండని, ఆయన సీటే ఉండని, కాకపోతే వచ్చేసరి మాత్రం రాడు.
ఏమనుకుంటున్నారు జనాలు కాంగ్రెస్ పాలన గురించి?
అట్టి వేస్ట్ గాడు అనుకుంటారు, అట్టి వేస్ట్ గాడు అనుకుంటారు అంతే.
ఇప్పుడు నీ లెక్క మాట్లాడితే కేసులు పెడుతున్నారు, కొడుతున్నారు.
కేసుకు పెడతాము, జైలుకు పోతాము, కేసు పోతాము, అది కేసు జైలుకు పోతే అన్నం పెడతారు, తింటాము. కేసు పెడితే అన్న కూర్చుండే పెడతాము, బెల్ మీద వచ్చేస్తాం. ఏం చేస్తారు అన్న మమ్మలను? ఏం చేస్తారు?
ఇప్పుడు సన్న బియ్యం అందిస్తున్న పేదలకు మంచి చేసే ప్రయత్నం చేస్తారు.
అవి దొడ్డి కంట్రోల్ బియ్యంను, కంట్రోల్ బియ్యం ఏం చేస్తుండు, సన్న బియ్యం చేసి జనాలకు ఆ సన్న చేసిస్తుండు, నూకలు చేసిస్తుండు. మేము ఎడ్డోళ్ళమా? ఏడవండింది తెలంగాణలో సన్నవారి వడ్ల పేరు రేవంత్ రెడ్డికి తెలుసా చెప్పు?
తెలియదా?
ఏడవండి తెలియదు, తెలియదు.
ఆయన కూడా రైతు బిడ్డనే అట కదా.
రైతు బిడ్డనే నేను ఎంపీటీసీ నుంచి వచ్చిన అంటాడు, జడ్పీసీటీ నుంచి వచ్చిన అంటాడు.
మేడం ఒక చిన్న క్లూ ఇస్తా. అందులో వీళ్ళు నేను సన్నబియ్యం ఇచ్చిన వాళ్ళు కొట్లాడుతున్నారు కదా, అందులో నాది 45% అని చెప్పేసి నరేంద్ర మోడీ కొట్లాడుతుండు, నా బొమ్మ పెడితేనే మీరు పంచాలని చెప్పేసి. మరి ఇప్పుడు ఏది మరి చెప్పండి కొంచెం. ఈయన రేవంత్ రెడ్డి కొట్లాడుతుండు నేను సన్నబియ్యం ఇచ్చిన అని చెప్పేసి, మరి నరేంద్ర మోడీ నా ఫోటో పెట్టాలని చెప్పేసి ఆయన కొట్లాడుతుండు.
ఇచ్చింది ఎవరు మరి?
ఇచ్చింది వాళ్ళు, మరి వాళ్ళు చెప్పాలి కదా.
వాళ్ళు చెప్పినా కాదు, అవి దొడ్డు బియ్యంను నూకలు చేసిస్తుండు అంతే.
మేడం మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చిన్న మాట మేడం. సార్, కేసీఆర్ గారు చేసిన పరిపాలన ఎవ్వరు చేయలేరు. KCR is a hero, ఆయనను మించిన హీరో ఎవరు రాడు తెలంగాణకి.
ఆయనే బుక్కులు రాసిర్రు.
కేసీఆర్ను భూస్థాపితం చేస్తాను రేవంత్ రెడ్డి అంటున్నాడు.
వాని వల్ల కాదు, వాని వల్ల కాదు, వాని వల్ల కాని పని.
జీవితంలో ఓర్తోటి కాదు, జీవితంలో ఓర్తోటి కాదు.
రేవంత్ రెడ్డిని చేస్తాము, భూస్థాపన రేవంత్ రెడ్డిని చేస్తాము.
భూస్థాపితం కావాల్సి వస్తే రేవంత్ రెడ్డి అవుతాడు తప్ప కానీ ఏమి లేదు.
రేవంత్ రెడ్డి
అవినీతి బాగా చేసిండ్రు కేసీఆర్
ఎవరు
ఏం చేయలేడు,
అంటున్నాడు.
అవినీతి చేశారు?
ఏం చేయలేడు, ఏం చేయలేడు,
సరే, ఇప్పుడు కేటీఆర్ మీద ఒక కేసు వేసారు మేడం.
ఏం చేయలేడు.
ఒక్క చిన్న మేడం, ఒక్క చిన్న కేటీఆర్ మీద ఒక కేసు వేసారు, కేటీఆర్ మీద ఒక కేసు వేసారు రేసింగ్ మీద. ఏం చేశారు? ఆ కేసు ముంగట పోయిందా? నిన్న ఒక 2 days back కూడా మన కౌశిక్ రెడ్డి మీద ఒక కేసు ఫైల్ అయింది. ఏది వాళ్ళ దగ్గర 50 లక్షలు డిమాండ్ చేసిన కేసు ప్రూవ్ కావాలి కదా, ప్రూవ్ అయిన తర్వాత మాట్లాడింది.
కేసీఆర్ చరిత్ర
ఎందుకు మరి పోలీసులు ఎందుకు అత్యుత్సాహం చూపెడుతున్నారు ఈ కేసుల విషయంలో?
బొచ్చడు కేసులు వేస్తారు అన్న. కేసులు పోలీసులు అంటే ఇక ఎవరు గవర్నమెంట్ పోలీసు వాళ్ళు ఏంటంటే ఎవరు గవర్నమెంట్ ఫామ్ అయితే వాళ్ళు మాట్లాడతారు.
వినండి సార్, కేసీఆర్ చరిత్ర. రైతు బంధు కూడా చెప్పిండా? రైతు బంధు కూడా ఇచ్చిండా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
కేసీఆర్ చరిత్రలో కేసీఆర్ మిగిలిపోతాడు. రైతు బంధు ఎవరన్నా ఇచ్చిరా? రైతుల గురించి ఎవరన్నా ఆలోచన చేసిండా? పింఛన్ల గురించి ఎవరన్నా ఆలోచన చేసిండా? కేసీఆర్ చేసిండు. కేసీఆర్ తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ.
అంటే రైతు బంధు పైసలు ఉన్నోళ్ళు ఎక్కువ తిన్నారు అంటున్నారు కదా.
రైతు బంధు కానీ పేదలకు ఇప్పుడు ఇదేది పేదలకు రైతు బంధు కానీ ఇదేంది పింఛన్లు కానీ ఎవడన్నా చేసిండా ఇంతవరకు? కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. కేసీఆర్ చేసిన చరిత్ర ఇంకోనికి మిగలదు, ఇంకోనికి రాదు. రేవంత్ రెడ్డి చేసింది ఒకటే, ఏది? హైడ్రా అన్ని కూలగొట్టాలి, జనాలను ఆగం చేయాలి. కేసీఆర్ చేసింది రేవంత్ రెడ్డి చేయలేడు, చేయలేడు, చేయడు కూడా. ఇవాళ జనాలు ఇప్పటికే 16 నెలలకే కేసీఆర్ని కోరుకుంటుర్రు. 16 నెలలకే కేసీఆర్ని కోరుకుంటుడు. నువ్వు రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు చేస్తా, 15 ఏళ్ళు చేస్తా అంటే ఎక్కడ చేస్తాడు? ఎక్కడ చేస్తాడు ఆయన? ఇవాళ 10 ఏళ్ళు చేసిండంటే కేసీఆర్ని ఇవాళ జనాలు ఇంకా ఇంకా కేసీఆర్ని ఇవాళ రావాలి, సార్ ఎక్కడుండు, కార్ ఎక్కడుండు అని జనాలు అడుగుతురు.
నెక్స్ట్ టైం కూడా మేమే వస్తాం అంటుంది కానీ వస్తుంది అంతా
రేవంత్ రెడ్డి చేసిన దౌర్జన్యానికి జనాలంతా గజ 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 వంకుతురు, గజ గజ వంకుతురు.
హైడ్రా
మొత్తం రేవంత్ రెడ్డి జనాలని ఆగామాగం చేసిండు, నాశనం చేసిండు రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసిండు.
మెయిన్గా హైదరాబాద్ ఆగమైంది, హైదరాబాద్ మొత్తం నాశనం.
ఎక్కడున్నది ఆయనది రాష్ట్రం? ఇట్లా గజ గజ వంకుతుంది. ఏదన్నా కూలని కూలి దొరకలేదు, కూలని కూలి దొరకలేదు. రేవంత్ రెడ్డి చేసిన పనికి కూలని కూలి దొరకలేదు.
ప్రజాపాలన అని చెప్తున్నాడు కదా.
ప్రజాపాలన కాదు, దౌర్జన్యం చేస్తుండు, ఆగం చేస్తుండు. ఈడ దోస్తుండు ఢిల్లీకి పెడుతుండు, ఈడ దోస్తుండు ఢిల్లీకి పెడుతుండు, ఈడ ఢిల్లీకి పెడుతుండు.
10 కాదు
ఇది ఇప్పుడు ఈ రాష్ట్ర పార్టీ కేసీఆర్, అది దేశ పార్టీ రేవంత్ రెడ్డి. ఈడ ఈ రాష్ట్రంలో దోస్తుండు, దేశానికి పెడుతుండు. ఇదే కేసీఆర్ ఉంటే రాష్ట్రానికే పెడతాడు, రాష్ట్రానికే పెడతాడు.
దేశానికి అంటే దేశానికి ఉపయోగపడతలేదు, ఒక్కరికే ఉపయోగపడుతుంది.
ఏది చేసినా రాష్ట్రానికి పేదోన్ని కాపాడిండంటే కేసీఆర్, పేదోన్ని కాపాడిండంటే కేసీఆర్.
ఒక ముండా మైబాద్ జిల్లాలో నువ్వు మురళీనాయకుని గెలిపించుకున్నావు. మా ఆలేడు నెల్లికుదురు మండలం మా ఆలేడు చెరువు దిగింది.
అన్నా ఈ సభ తర్వాత కేసీఆర్ అంటే ఏందనేది తెలుస్తుంది.
ఒక ముండా నువ్వు చెరువు బూడిపోయినావు. బాగు చేస్తానవా? మా కేసీఆర్ ఉన్న రోజులు జమ్ములు పుట్టినాయి, ఈ టైం వరకు కూడా అల్లులు పోసినావు. రేవంత్ రెడ్డి
పంచాయతీ ఎలక్షన్లు పెట్టుండు
మా కేసీఆర్ ఓడిపోకపోవు.
నువ్వు 4 రోజులల్లా నిన్ను గద్దె దింపుతాం.
సార్, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టలేకపోతుండు, ఎంపీటీసీ ఎలక్షన్లు పెడతలేడు, జెడ్పీటీసీ ఎలక్షన్లు పెడతలేడు.
ఈరోజు మా కేసీఆర్ బాపు ఓడిపోకపోవు. మా కేసీఆర్ బాపు చిన్న పొరపాటు చేసింది ఏంటంటే, సర్వేల ఎమ్మెల్యేలు 4 సార్లు ఎమ్మెల్యేలను అంటే 4 సార్లు అంటే 20 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేలను చూస్తే ప్రజలకు జర బోరు కొట్టి ఆ ఎమ్మెల్యేల మీద కోపం మీద 1% అది పోయింది అంతేగాని ఇంకొకటి లేదు, ఇంకొకటి ఏం లేదు అంతే.
ముండా రీలు పెట్టి సారు నేను చదువుకునే పిల్లగాళ్ళని కూడా అడిగినా, ఆగా మేడం ఆగండి ఆగాక, చదువుకునే పిల్లగాళ్ళని కూడా అడిగినా, కేసీఆర్ మీకు ఉద్యోగాలు ఎన్ని ఇచ్చిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎన్ని ఇచ్చిండు అంటే, మాకు కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు ఉన్నాయి కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం ఉద్యోగం ఇవ్వలేదు అన్నారు పిల్లగాళ్ళు.
మా కేసీఆర్ బాపు ఓడిపోవు.
కేసీఆర్ చేసిందే పరిపాలించలేకపోతుండు రేవంత్ రెడ్డి.
ఏ ఇక రాండ్రి ఎలకతుర్తికి రాండ్రి అని నేను
కేసీఆర్ చేసిందే పరిపాలించలేకపోతుండు ఆయన.
కేసీఆర్ అంటే ఇళ్ళకే రంగులు వేసుకుని పంచిండే
పాదయాత్ర చేసుకుని నాది బాధ్యత రేవంత్ రెడ్డిని గద్దె దింపే.
ఇందిరా మీ వచ్చినాయా
కేసీఆర్ ఎవ్వరి రాలే, ఉట్టి మాటలే అవి, ఉట్టి మాటలే, ఉట్టి మాటలే.
పిల్లగా యంగు ఎక్కడ రాలే. కేసీఆర్ యంగుకు
ఏడున్నాయి ఇందిరమ్మ ఇండ్లు? ఏడున్నాయి? ఉట్టి మాటలే.
ఏడున్నాయి?
కేసీఆర్ కట్టిన ఇండ్లు కూడా ఇవ్వలేకపోతుండు, ఆ ఇండ్లు కూడా ఇవ్వలేకపోతుండు. డబల్ బెడ్రూమ్లు ఇస్తే ఎన్ని కడితే అవి కూడా ఇవ్వలేకపోతుండు.
నేను
ఎవరు? రేవంత్ రెడ్డి.
రేషన్ కార్డులు వచ్చినాయి, రేషన్ కార్డు.
నేను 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 మీటింగ్కి వస్తా అంటే
రేషన్ కార్డు కూడా ఒక్కటి కూడా రాలే. నేను 2014 ఎంపీటీసీ అయినా, నేను ఆ ఏళ్ళ 470 నా తొర్రూరులో 475 ఏది రేషన్ కార్డులు ఇప్పించిన, ఇప్పటికి 3 కూడా లేవు, 3 కూడా ఇయ్యలే. నేను ఏదో చేసినా ఏదో చేసినా అన్నిటి మాటలే. రేవంత్ రెడ్డి గాలి మాటలు తప్ప ఏది లేదు, అంతా జూటా మాటలు, గాలి మాటలు.
గాలి తులం బంగారం అన్నాడు. నా సార్ అనలే, నా కేసీఆర్ సారు 10.
ఇవాళ కేసీఆర్ చేసింది తెలంగాణ తెలివి కేసీఆర్.